హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ ఆదివారం మనందరికీ ముఖ్యమైన ఆకాశ సంఘటన జరగబోతుందని తెలుసు కదండి, అదే చంద్రగ్రహణం. చంద్రుడు తన వెలుగును మూసివేసే ఈ క్షణాలు శాస్త్రపరంగా, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యం కలిగినవే. చంద్రగ్రహణ సమయం, జాగ్రత్తలు, ప్రత్యేకతలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటగా నా ఛానల్ను ఎవరైనా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే, గ్రహణ సమయంలో దైవ ప్రార్థన చేసుకోవాలి. గురు మంత్రాన్ని స్మరించుకోవటం అనేది చాలా మంచిది. ఆ సమయంలో యాదృచ్ఛికంగా సాధు సన్యాసులు ఎవరైనా తారసపడితే వారికి భక్తిగా నమస్కరించుకోవాలి. గ్రహణ సమయంలో ఏమీ తినకపోవటం మంచిది. గ్రహణం విడిచే వరకు నిద్రించకూడదు. గ్రహణ సమయంలో ప్రత్యేకమైన కళ్ళజోడు పెట్టుకొని మాత్రమే గ్రహణాన్ని చూడాలి. తిన్నగా గ్రహణాన్ని చూస్తే కంటి చూపు దెబ్బతినే అవకాశం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఎక్కడికి వెళ్ళకూడదు. ఇంట్లో కూడా కదలకుండా పడుకోవాలి. గ్రహణం విడిచిన తరువాత ఇల్లు శుభ్రం చేసుకోవాలి. తర్వాత నదీ స్నానం చేయటం అనేది చాలా ఉత్తమం. రుద్రాక్ష ధరించటానికి చంద్రగ్రహణ సమయం చాలా మంచిది. గ్రహణ సమయంలో పాదరస శివలింగాన్ని దర్శించుకున్నట్లయితే చాలా మంచిది. ఈ ఆదివారం భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశమంతటా కనిపిస్తుంది. ఈ గ్రహణం శతభిష, పూర్వభద్ర నక్షత్రములందు సంభవించుట వలన ఈ రెండు నక్షత్రముల జాతకులు మరియు కుంభరాశి వారు ఈ గ్రహణం చూడరాదు. యథావిధిగా మరుసటి రోజు ఈ నక్షత్రం వారు గ్రహణ శాంతి చేసుకుంటే చాలా మంచిది. ఈ గ్రహణ సమయంలో గర్భిణులు జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. గర్భిణులు దర్భలను అనగా గరికను తమ దగ్గర పెట్టుకుంటే మంచిది. వాళ్ళు నిద్రించే స్థలంలో గరికను ఉంచుకోవాలి. గ్రహణం తరువాత తలస్నానం తప్పక చేయాలి. తినే వస్తువుల్లో అలాగే పూజా గదిలో దర్భలను వేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.